హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
టాలీవుడ్ నటుడు సుహాస్ ప్రధాన పాత్రలో తమిళ దర్శకుడు వెట్రిమారన్ నిర్మిస్తున్న మండాడి సినిమా షూటింగ్లో ప్రమాదం జరిగింది. చెన్నై బీచ్లో పడవ బోల్తా పడటంతో కెమెరాలు, ఇతర పరికరాలు సముద్రంలో కొట్టుకుపోయాయి. అయితే సిబ్బంది సురక్షితంగా బయటపడటంతో చిత్ర యూనిట్ ఊపిరి పీల్చుకుంది. దిశ వెబ్ డెస్క్. టాలీవుడ్ నటుడు సుహాస్ ప్రధాన పాత్రలో తమిళ దర్శకుడు వెట్రిమారన్ నిర్మిస్తున్న మండాడి సినిమా షూటింగ్లో ప్రమాదం జరిగింది. ప్రస్తుతం చెన్నై బీచ్ తీరంలో షూటింగ్ చేస్తుండగా టెక్నికల్ టీం ఉన్న పడవ బోల్తా పడింది. ఇద్దరు సిబ్బందితో పాటు కెమెరాలు, ఇతర పరికరాలు సముద్రంలో పడిపోయాయి. అయితే నీటిలో పడినవారిని వెంటనే చిత్ర బృందం కాపాడగా కెమెరాలు, ఇతర సామాగ్రి సముద్రంలో కొట్టుకుపోయాయి. అయితే ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో చిత్ర యూనిట్ ఊపిరి పీల్చుకుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో సుహాస్ విలన్ పాత్రలో నటించగా తమిళ నటుడు సూర్య హీరో పాత్రలో నటిస్తున్నట్టు తెలుస్తోంది. స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి సంబంధించి ఎక్కువ సన్నివేశాలు సముద్రంలోనే చిత్రించినట్టు పోస్టర్లలో కనిపిస్తోంది. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడం చిత్ర యూనిట్కు ఊరటనిచ్చింది. స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో సుహాస్ విలన్ పాత్రలో నటిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆశిద్దాం.